నమస్తే, ఎస్పీ న్యూస్ కి స్వాగతం. జిల్లాలో పలు వ్యవసాయ ప్రాథమిక పరపతి సంఘాలలో ఎరువుల కోసం నానా ఇబ్బందులు పడుతున్న రైతులు, ముఖ్యంగా వెదుళ్ళపల్లి సొసైటీలో యూరియా కోసం రైతులు ఇబ్బంది పడుతున్నారని రైతుల ఫిర్యాదు మేరకు జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పలు సొసైటీలో పర్యవేక్షిస్తున్నారు. అందులో భాగంగానూ తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలోని వెదుళ్ళపల్లి ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘంలో ఎరువుల కొరతగా ఉన్నాయని, ముఖ్యంగా యూరియా తక్కువగా ఉందని ఫిర్యాదు మేరకు కలెక్టర్ పర్యవేక్షించారు. దాదాపు జిల్లాకు రావాల్సిన యూరియా వ్యవసాయ రైతులకు అవసరం నిమిత్తం అందజేశామని, రైతులు యూరియాను అవసరానికి మించి ఉపయోగించవద్దని రైతులతో మాట్లాడి కలెక్టర్ వారికి అవగాహన కల్పించారు. అనంతరం రైతులంతా కలిసి తమ పీఏసీఎస్లో జరిగిన కోటి ముప్పై లక్షల రూపాయల దుర్వినియోగంపై అంత నిర్ధారణమైన ఏ విధంగా చర్యలు చేపట్టడం లేదని విన్నవించుకున్నారు. తన దృష్టికి ఇప్పుడే ఈ సమస్య వచ్చిందని, ఈ విషయంలో తాను ఎవరినీ వదిలిపెట్టేది లేదని, కారణమైన వారిపై క్రిమినల్ చర్యలు తీసుకుంటామని కలెక్టర్ పి ప్రశాంతి రైతులకు మాట ఇచ్చారు.
మరి అది ఎందుకని తక్కువ తక్కువ ఇస్తే ఇంకెక్కువ మందికి ఇచ్చేవాళ్ళు. రైతులందరికీ ఒక స్ప్రే అవసరం అంతే కదా, తర్వాత మళ్ళీ వస్తుంది కదా.
అంటే జనరల్గా
ఈ వన్ మంత్ బ్యాక్ అండి ఇదంతా అంతా ఇప్పుడు కాదండి.
అంటే జనరల్గా ఏంటంటే పెద్ద రైతులు ఎవరు వ్యవసాయం చేయట్లేదండి.
అప్పటికి మనకి ఈ యొక్క టైటిల్ లేవండి అప్పట్లో.
ఇప్పుడు పది ఎకరాల రైతు ఉన్నాడు, ఒక అర ఎకరం రైతు చేస్తున్నాడు. వాళ్ళు ఏంటంటే పది ఎకరాలకు పట్టుకెళ్ళారు. ఏంటంటే ఎంట్రీ అలాగే వేసుకుని ఉండకపోతే
మేము కౌలు కాగితాలు ఇవ్వండి వాళ్ళకి. కాకపోతే ఏంటంటే కుటుంబ ఆధార్ కార్డు గట్రా ఉన్నాయంటే అలాంటివి అయితే ఇవ్వచ్చు, చేయొచ్చండి.
మీకు ల్యాండ్ ఉందండి?
ల్యాండ్ ఉందండి ఇక్కడ.
మీరు తీసుకున్నారా యూరియా?
మేము ఈ కౌలుకి ఇచ్చేస్తారండి.
కౌలు రైతులు ఇచ్చేస్తున్నారు.
కౌలు వాళ్ళు తీసుకున్నారా? ఎంత తీసుకున్నారు?
ఏమంటారు?
ఎంత తీసుకు
ఎంత భూమి తీసుకున్నారు? ఎంత తీసుకున్నారు? ఎన్ని బస్తాలు తీసుకున్నారు?
అది నాకు తెలియదు కానీ నా పేరు మీద తీసుకోలేదండి. కానీ వాళ్ళు ఎవరు కావాలో ఎన్ని బస్తాలు కావాలో అన్ని బస్తాలు ఇచ్చేసారండి ఇక్కడ.
అలా వద్దమ్మా, ఒకసారి చెప్పింది వినడానికే కదా, మీకు నచ్చినట్టు చేయడానికి కాదు కదా.
అంటే ఇప్పుడు ఈ సం
కౌలు రైతు ఉంటే కౌలు రైతు కూడా ఎంత చేస్తున్నాడు అనేది డీటెయిల్స్ పెట్టండి. ఇప్పుడు మీరు తొమ్మిది వందల రైతులకి కూడా షేర్ చేయాల్సింది కదా.
మేడం, మొన్న వచ్చిన లారీలో రెండు బస్తాలు వచ్చినాయండి, అంతేనండి మేడం. నేను పదమూడు ఎకరాలు చేస్తాను.
ఎంత వచ్చిందండి?
ఒక మనిషికి రెండు బస్తాలు
మేడం.
రెండు ఇమ్మని చెప్పా, మళ్ళీ మీకు ఇస్తాం.
ఆహా, మొత్తానికి పదమూడు ఎకరాలకు రెండు బస్తాలు వచ్చినాయి.
పదమూడు బస్తాలు అవసరం ఉంటున్నారు. మీ భూమి నుండి వచ్చి పదమూడు ఎకరాలు.
మీకు ఇంతకు ముందు ఎంత వచ్చింది?
సాగు భూమి ఉందండి, మూడు వేలు ఎకరం ఉంది మేడం.
అందులో సగం శాండ్ సాయిల్. మీరు అన్ని రీచ్ అందరు కూడా మాకు పర్మిషన్ ఇవ్వండి, ప్రైవేట్ ల్యాండ్లో ఉన్నది మన జిల్లాలో ఉన్న దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ పక్కా అంకే.
మూడు వేలు ఎకరం ఉంది.
అవునండి,
మీరు ఎక్కడో వైజాగ్ నుంచి ఎక్కడో వాళ్ళకి కూడా మీరు లీజ్ చేస్తారు.
ఇవన్నీ తెలుసు ఇంకేంటి.
మళ్ళీ ఇప్పుడేమో యూరియా కావాలంటున్నారు.
అవునండి,
ఆ, సాగు చేసి భూమి కూడా ఉంది కదా మేడం.
ఎంత ఉందండి? ఈయనే చాలాసార్లు ఇన్స్పెక్షన్కి వెళ్ళి ఇచ్చారు.
కాదండి,
ఆవిడ కూడా ఇప్పుడు మన పక్కన కూడా కలెక్టర్ గారు ఇప్పుడు
ఉమ్, ఉమ్.
ఒకటే జిల్లా కదా, అదొకటి
ఇదివరకంటే ఈస్ట్ వెస్ట్ డిఫరెన్స్ ఉండేది.
ఉంటుందమ్మా, ఒక వెయ్యి ఎకరం ఉంటుందండి
ఆన్లైన్ ఒకటి అయిపోయింది మేడం గారు.
అంతేనండి,
అది
అంతే అండి. వెయ్యి ఎకరం,
మన దగ్గర ప్రైవేట్ ల్యాండ్ లో శాండ్ తీసే పర్మిషన్ అన్ని పక్కలంక.
ఆ, ఒక మన ఊరు
ఒక వెయ్యి ఎకరం ఉంటుంది, రెండు ఎకరం ఇసుక తప్ప.
అందులో మీ లోకల్ రైతు ఒక్కరు పర్మిషన్ అడిగారు. మీరు లోకల్ రైతు లీజ్ పెట్టుకొని వైజాగ్లో, విజయవాడలో, గుంటూరు వాళ్ళు, హైదరాబాద్ కన్స్ట్రక్షన్ వాళ్ళు
గుంటూరు.
కాదు, ఆన్లైన్ ఎప్పుడు అవుతాయి మేడం గారు?
అడిగారు.
ఆన్లైన్ పెండింగ్ ఉండిపోయింది.
లంకలండి ఆన్లైన్ ఆగిపోయింది.
మా వల్ల అవ్వదండి, పని చేయించుకోలేదు.
మేడం గారు సబ్జెక్ట్ డైవర్ట్ అయిపోతుంది మాకు. మాకు సొసైటీ సొసైటీ అవును చేసారు కానీ వీళ్ళు తోలుతున్నారు.
మీ దాని మీద మీకు ఫ్రాడ్ జరిగిందండి. ఆల్రెడీ ఇనీషియల్ యాక్షన్ తీసుకున్నారు. ఇప్పుడు కంప్లీట్ అయినాక వీళ్ళు file criminal case and recoveries ఉంటాయి.
అదే చేయాలండి, అదే
రాజా
అంటే ముప్పై రెండు మంది రైతులు ఇందులో లోన్ లేకుండా ఇబ్బంది పడుతున్నారు సార్.
అదే లేట్ అయిపోతుందండి.
ఫస్ట్ క్రిమినల్ కేసు ఫైల్ చేశారు.
ఓ ముప్పై రెండు మంది రైతులు ఉన్నారు సార్.
బేసిక్ అయింది కదా,
ఆన్లైన్ అడిగిపోవా? ఆన్లైన్
ఇది ప్రక్లంక ఆన్లైన్ ఒకటి మనం ఫోర్టీన్ టు నైన్టీన్లో అప్పుడు కలెక్టర్ గారు ఆపేశారండి పెట్టుకోవడం వల్ల. అది ఇప్పుడు ఆన్లైన్ లేదు, అది ఎవరికి ఇప్పుడు మంచి
కంటదని పాస్వర్డ్
అంటే ఆన్లైన్ ఎందుకు అవ్వలేదు?
అప్పుడు అప్పటి నుంచి అలాగే ఉండిపోయింది సార్.
ఏదో పెండింగ్ పెట్టారండి అప్పట్లో. ఏదో మీరు అన్నట్టు మీరు అన్నట్టు సీఎం
ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ అయిందండి ఇది.
ఇస్తాం గారు అవకతవకలు జరిగినాయండి కూడా అప్పుడు ఆన్లైన్ ఆపేశారు.
అది ఇప్పుడు అలాగే ఉండిపోయిందండి. అది అది ప్రక్లంక ల్యాండ్ అండి, లంక
అది ఏ ల్యాండ్ అండి? ప్రైవేట్ ల్యాండా లేకపోతే లంకా ల్యాండా?
ల్యాండ్ ఇప్పుడు లంకా ల్యాండ్
లంక ల్యాండ్,
ఇప్పుడు జయలక్ష్మి గారు కలెక్టర్ గారు ఉండేదాన్ని వెస్ట్ గోదావరిలో ఉన్నప్పుడు ఆవిడ దగ్గరికి వెళ్ళినప్పుడు
లంక లంక
క్లాసిఫికేషన్ ఆఫ్ the land ఏంటి?
ఆవిడ ఏం చేసిందంటే అంటే సర్వే చేశారండి అక్కడ కొంతమంది.
క్లాసిఫికేషన్ ఆఫ్ the land ఏంటి?
క్లారిఫికేషన్ ఉన్న ల్యాండ్
లంక భూమి అండి, లంక భూమి అండి,
క్లాసిఫికేషన్
లంక
లంక భూమి
ఆ లంక లంకలకి పట్టాలు ఇవ్వరు.
భూమి
లంకా భూముల మీద అధికారం
రిజిస్ట్రేషన్ భూములే కదమ్మా మేడం, రిజిస్ట్రేషన్
కాదు, లంకా భూముల మీద అధికారం ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి ఉంటుంది. గతంలో ఏక్సాల్ లీజ్ అనేవారు.
అది ఎవరు చెప్పలేదండి.
ఏక్సాల్ లీజ్ కాలేనప్పుడు మనం లాస్ట్ ఎలక్షన్స్ ముందు ఏదో డీ పట్టాస్ అని మనం ఇచ్చాము. ఇప్పుడు కూడా మన దగ్గర కొన్ని దగ్గర ఏక్సాల్ లీజ్ కంటిన్యూ అవుతుంది. అది ఇంతకుముందు ప్రతి సంవత్సరం రెన్యువల్ చేసేవారు, ఇప్పుడేమో త్రీ ఇయర్స్ ఒకసారి.
అంటే మాకు పాస్బుక్ కూడా ఉన్నాయండి అప్పట్లో.
అలా కాకుండా అది చూడండి క్లాసిఫికేషన్. అందులో జిరాయితీ ల్యాండ్ అని ఉంది అని అప్పుడు జిరాయితీనా లంకానా?
జిరాయితీ ల్యాండ్ ఉన్నాయండి.
మాకు డాక్యుమెంట్స్ ఉన్నాయమ్మా.
జిరాయితీ అండి, జిరాయితీ
లంక అయితే మీ ప్రైవేట్ ల్యాండ్, బట్ అది ఏక్ సాల్ లీజ్
అదే మనకు డాక్యుమెంట్స్ ఉన్నాయి.
జిరాయితీ మన మన జిరాయితీ అండి.
అది కూడా అటాక్ అది కూడా అటాక్ చేయలేదండి వాళ్ళు.
ఏదైనా ఇష్యూ ఉంటే ఎవరైనా ఒక ఇద్దరు రైతులు ఆ డాక్యుమెంట్స్ తో రండి.
ఎవరికన్నా
అమ్మ మీరు ఇలా చేయకూడదమ్మా. ఒక ఇండివిజువల్ కి రెండు మాత్రమే ఇవ్వాలి.
చెప్పాను అంటే యాక్షన్ తీసుకుంటారు.
తర్వాత వాళ్ళు ఎన్ని చేసుకున్నా మీరు పెట్టుకోవాలి. యూరియా అనేది ఏం ఆక్సిజన్ లాంటిదేం కాదు, అన్నిటితో పాటు ఇది వేయాలి. దీనికి ఆల్టర్నేటివ్స్ కూడా ఉన్నాయి. మీరు ఒక్కొక్కరికి ఎక్కువ ఇచ్చేస్తే లేని వాళ్ళేమో లేదు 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 అని చెప్తున్నారు. ఇప్పుడు యూరియా మనకి కావాల్సినంత సప్లై చేసేసింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా.
అమ్మాయిని జాబ్ తీసుకున్నారు కదా బాగా మా అమ్మాయి గురించి అడుగుతున్నారు సార్ అందరూ.
మన జిల్లాకి ఉండాల్సిన దానికన్నా ఎక్కువ ఇచ్చింది. మీరు ఇలా ఎవరికైతే ఎక్కువ ఇచ్చారో వాళ్ళ దగ్గర ఉండిపోయి లేని వాళ్ళకి రావట్లా.
మనకి న్యూట్రియంట్స్ కూడా ఉన్నాయి మేడం. పదమూడు సున్నా నలభై ఐదు ఉంది కదా మరి, ఇది యూరియా పొటాస్ న్యూట్రియంట్స్
ఇప్పుడు అయ్యే వేసామండి మనం.
మీ సొసైటీ ఓల్డ్
ఇప్పుడు అయ్యే వాడామండి,
అదేనండి.
సొసైటీ మెంబర్స్ ఎవరు?
యూరియా లేకపోతే అయ్యే వాడాం.
అయ్యే రేట్ డిఫరెన్స్ వస్తున్నాయని అడుగుతున్నామండి.
ఎంఆర్
పాత సొసైటీ మెంబర్లు అడుగుతున్నారండి మేడం గారు. అదే రాచుడు గోవింద్ అని ఒక ఆయన చేశారండి, అంతకుముందు తన్నీరు త్రిమూర్తులు గారు.
ఇప్పుడు ఈ సిఇఓ ఇర్రెగ్యులారిటీస్ లో what is the role of society?
Last four years లో జనరల్ బాడీ మీటింగ్ కూడా పెట్టలేదండి.
Society కూడా అది
అసలు పెట్టలేదండి, జనరల్ బాడీ మీటింగ్ పెట్టలేదు సార్.
అసలు పెట్టలేదండి, అసలు పెట్టలేదు.
మీరే మీరు ఎవరండి? మీరు ఇక్కడే ఉంటారా?
మేమంతా రైతులే, రైతులు అంటే లోకల్ అండి.
ఈ ముప్పై సంవత్సరాలు ఈ సొసైటీ ప్రెసిడెంట్ చేశారండి.
మీరు ఇక్కడే ఉంటారా?
ఇక్కడ లోకలే అండి,
మీరు
ఇక్కడేనండి లోకల్, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ లోకల్.
ఇక్కడే ఉంటానండి నేను ఈవిడ.
కమిటీ మీద కూడా కేసులు పెట్టండి మరి.
ఆడిట్ ఆయన, ఇన్స్పెక్షన్ ఆయన ఆయనే.
లో
అప్పుడు ఎవరైతే ఆడిట్ చేశారో ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ మేడం గారు.
ఎవరండి?
అప్పుడు ఆడిట్ ఇప్పుడు ఎప్పుడైతే ఫ్రాడ్ జరిగిందో వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ అండి.
కృష్ణమోహన్ అనే ఒక అతను ఉన్నాడు, కృష్ణమోహన్ వాడు శివశంకర్ అండి. ఆడే ఆడిట్ ఆడే ఎంక్వైరీ ఆఫీసర్, ఆడే కూడా వర్క్ చేసేయండి.
ఇప్పుడు వాళ్ళ వాళ్ళకి సంవత్సరం బట్టి ఎంక్వైరీ sir, one year madam, one year బట్టి ఎంక్వైరీ అండి అది.
వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా మేము తీర్మానం కూడా చేసాం, రైతులందరూ తీర్మానం కూడా చేసాం, వీళ్ళు మా కాళ్ళు ఉంటాకి లేదని.
నేను ఏంటంటే మేడం, ముప్పై మంది రైతులకి అసలు లోన్ రావట్లేదండి, ఇంకా కట్టేస్తున్నాం.
ముప్పై మంది రైతులు ఉన్నారండి.
మీరు ఇప్పుడే రిప్రజెంటేషన్ ఇచ్చి ఇప్పుడే గొడవ ఆడుతుంటే ఎట్లాగండి?
గొడవ
మీకు అంటే ఆల్రెడీ
మీకు ఎక్స్ప్లెయిన్ జస్ట్ ఎక్స్ప్లెయిన్.
రిక్వెస్ట్ మేడం మీకు.
మీరు ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా లేదు.
ఏసు ఒకరు చెప్పండి, ఒకరు చెప్పండి.
You are fighting.
మొన్న మన చౌదరి గారికి కూడా మీ దగ్గర అపాయింట్మెంట్ తీసుకోమన్నామండి.
వినండి, మీరు ఒక మీరు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు? కోఆపరేటివ్ డిపార్ట్మెంట్కి ఇచ్చారు. Have you given to collector?
లేదు.
ఇవ్వలేదుగా. ఇప్పుడు ఇచ్చారు కదా, let us examine that. ఎవరు ఇన్వాల్వ్ అయితే వాళ్ళ మీద కేసులు పెడతాము. మళ్ళీ అప్పుడు మళ్ళీ ఈ పొలిటికల్ ఆ పొలిటికల్ అని మధ్యలో రాకండి.
రారు మేడం, రారు.
అలా లేదండి, పొలిటికల్ మాత్రం రాదండి ఇందులో. మనకి ఇంకేంటి అందరూ బాగా దెబ్బతిన్నారు ఇందులో.
అమ్మ, మీ ఏమో ఎవరు ఇక్కడ ఏం వెరిఫై చేశారమ్మ?
ఇయ్యను.
డిస్ట్రిబ్యూషన్ మొత్తం మీ మండలంలో ఎంత వచ్చింది? అది ఎట్లా డిస్ట్రిబ్యూట్ చేశారు? ఎన్ని బ్యాగ్స్?
నువ్వు మాట్లాడు నువ్వు
ఫోర్టీన్ బ్యాగ్స్ లో యావరేజ్ గా ఎంతమంది రైతులు?
ఏం చేసుకుంటావు? మా బాధ మాది.